అందరికీ నమస్తే, welcome back to Kalyani Telangana kitchen. ఈరోజు మన కిచెన్లో మంచి ఫ్లేవర్ఫుల్ వెజ్ దమ్ బిర్యానీ రెసిపీని అయితే మీకోసం తీసుకొచ్చాను. ఈసారి వెజ్ బిర్యానీకి నేను బాస్మతి రైస్ అయితే వాడట్లేదు. ఇంట్లో మనం రెగ్యులర్గా యూస్ చేసుకునే రైస్తోనే చేసి చూపిస్తాను. రైస్ ఎక్కడా మెత్తగా అవ్వకుండా పొడి పొడిలాడేలాగా అయితే ఉంటుంది. ప్రాసెస్ అయితే ఒకసారి చూసేద్దాము. లవంగాలు, స్టార్ ఫ్లవర్, బండ ఫ్లవర్, బ్లాక్ స్టిక్, సాజీరా, ఇలాచి, ధనియాలు. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని మసాలాలు అయితే మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు మధ్యలో మధ్యలో కలుపుతూ అయితే ఫ్రై చేసుకోవాలి. వీడియో లెంత్ ఎక్కువ కాకుండా నేను ఫాస్ట్ మోడ్లో అయితే పెట్టి చూపిస్తున్నాను. ఎక్కడ మసాలాలు అయితే మాడకుండా చిన్న మంట మీద అయితే పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై చేసిన మసాలాలు చల్లగా అయ్యేందుకు ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని చల్లగా అవనివ్వాలి. ఇప్పుడు మీడియం సైజ్ ఒక ఆనియన్ తీసుకొని అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయిన ఆనియన్ కూడా మరొక ప్లేట్లోకి తీసుకొని ఈ మిగిలిన ఆయిల్ అయితే మనం వెజిటేబుల్స్కి మసాలా పట్టిస్తాం కదా, ఆ టైంలో అయితే మనం యూజ్ చేసుకుంటాము. ముందుగా మనకు కావాల్సిన వెజిటేబుల్స్ అయితే చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను కాలీఫ్లవర్, బీన్స్, క్యారెట్, ఆలు, క్యాప్సికమ్, పచ్చిమిర్చి, టమాటాలు అయితే తీసుకున్నాను. పచ్చిమిర్చి టమాటాలు పక్కన పెట్టేసి మిగతా వెజిటేబుల్స్ అయితే వేడి నీళ్ళల్లో వేసి 2-3 నిమిషాల పాటు కూరగాయలను అయితే బాయిల్ చేసుకుందాం. ఇక్కడ ఒక 40% అయితే వెజిటేబుల్స్ కుక్ అవుతాయి. మళ్ళీ తర్వాత మనం వెజిటేబుల్స్ని అయితే కుక్ చేయము, డైరెక్ట్గా దమ్ చేయడానికే తీసుకుంటాం అనమాట. అన్ని వెజిటేబుల్స్ వేసుకొని ఒక్క 2 నిమిషాలు కలిపేసుకున్నామంటే సరిపోతుంది. 2-3 నిమిషాల తర్వాత మనం వేడి నీళ్ళ నుంచి కూరగాయలు అయితే సపరేట్ చేసుకుందాము. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని మ్యాగ్నేట్ చేసుకోవడానికి ముందుగా లైట్గా కుక్ చేసుకున్న వెజిటేబుల్స్, పచ్చిమిర్చి, టమాటా, ఫ్రై చేసుకున్న ఆనియన్, 2-3 పత్తా అయితే వేసి మనం ఎక్కడైతే ఫ్రై చేసుకున్న ఆనియన్ ఉందో దాంట్లో నుండి మిగిలిపోయిన ఆయిల్ అయితే ఈ వెజిటేబుల్స్కి వేసి మసాలాలు అయితే పట్టించుకుంటాము. ఇందులోనే రుచికి సరిపడంత సాల్టు, ఒక పావు టీ స్పూన్ పసుపు, ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లిపాయ పేస్టు, మనం ఫ్రై చేసుకున్న మసాలాలు అయితే పట్టి దీంట్లోనే వేసుకుంటున్నాం మొత్తము. ఇప్పుడు ఒక కప్పు పెరుగు మంచిగా మిక్స్ చేసుకొని, పుదీనా మర్చిపోయాను, పుదీనా వేయాలి. పుదీనా కూరగాయలకు మసాలా మంచిగా పట్టేటట్టు ఒక 10-15 నిమిషాలు అయితే పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు ఎసర్లోకి మసాలాలు అయితే తీసుకుంటున్నాను. ఏ మసాలాలు మనం కర్రీ కోసం తీసుకున్నామో అదే ఇప్పుడు నేను ఎసర్లో కూడా వేసేస్తున్నాను. ఇందులోనే కొంచెం అల్లం వెల్లిపాయ పేస్టు, సాల్టు, నెయ్యి, కొంచెం కొత్తిమీర, పుదీనా, 2-3 పచ్చిమిర్చి, ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లిపాయ పేస్టు ఒకసారి మంచిగా కలిపేసి పక్కనైతే పెట్టేసుకుందాము. ఎసరు మరిగేంత వరకు మనం ఇప్పుడు రైతా అయితే చేసేసుకుందాము. నేను ఇంట్లో పెరిగే తోడు పెట్టేసిన, అదే తోడులోకి పచ్చిమిర్చి, క్యారెట్, కొంచెం కీరా, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్, కొంచెం సాల్ట్ వేసి కవ్వంతో అయితే రైతాని పల్చగా అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ ముద్దలు లేకుండా మనకి తగినంత వాటర్ వేసుకొని పెరుగు అయితే లూజ్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న రైస్ని మనం ఎసరు వచ్చింది కదా, ఈ వాటర్లోకి అయితే వేసేసుకొని ఒక 40% అయితే ఉడకనివ్వాలి. ఈ 40% ఉడికిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక నిమ్మకాయ మొత్తం రసం పిండేసి మనం ఉడుకుతున్న అన్నంలోకి అయితే వేసేసుకోవాలి. మనం వెజిటేబుల్స్ కుక్ చేయలేదు కాబట్టి ఇక్కడ నేను 40 to 50%లో తీసేసుకుంటాను రైసు. డైరెక్ట్గా దమ్ చేసుకోవడమే మనం వెజిటేబుల్స్లో వేసి. వెజిటేబుల్స్ ఉడకవు అన్న డౌట్ అయితే ఉండదు, ఎందుకంటే మనం ఆల్రెడీ కొంచెం బాయిల్డ్ వాటర్లో వేసి ఒక 2-3 నిమిషాలు వదిలేసినాం కాబట్టి. ఇప్పుడు ఈ రైస్ ఉడికిన తర్వాత మనం ఏ గిన్నెలో అయితే బిర్యానీ చేసుకుంటామో ఆ గిన్నెలో కొంచెం నెయ్యి వేసుకొని ముందుగా మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ ఆ గిన్నెలోకి షిఫ్ట్ చేసుకొని ఉడికిన రైస్ని అయితే దానిపైనుంచి వేసేసుకుంటాము. మీకు కావాలి అంటే ఇంకా ఎక్స్ట్రా ఫ్రైడ్ ఆనియన్, కొత్తిమీర, పుదీనా కూడా వేసేసుకోవచ్చు పైనుండి. నేనైతే ఇక్కడ వేయట్లేదు. దమ్ చేయడానికి ఏరిపోకుండా మూతకైతే గోధుమ పిండితో మంచిగా రౌండ్గా అయితే పెట్టేసుకున్నాను. ఇక్కడ రైస్ ఉడికిపోయింది కదా, ఇప్పుడు మనం ముందుగా వెజిటేబుల్స్ అయితే దేంట్లోకి వేసుకున్నామో అదే గిన్నెలోకి వాటర్ లేకుండా అయితే ఈ రైస్ కంప్లీట్గా అయితే వేసేసుకోవాలి. మీరు కావాలనుకుంటే వెజిటేబుల్స్ 2 పార్టిషన్ లాగా కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడైతే ఒకటే వేస్తున్నాను. ఇప్పుడు రెగ్యులర్గా తెలిసిందే కదా, నేను ఫుడ్ కలర్స్ యూజ్ చేయను. నెయ్యిలో పసుపు అయితే వేసి అంత రైస్ వేసిన తర్వాత పైనుండి అయితే వేసేస్తాను. ఇక్కడ పైనుండి మీరు ఫ్రైడ్ ఆనియన్, కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవచ్చు. నేనైతే వేయట్లేదు. మనం క్యాప్కి గోధుమ పిండి పెట్టినాం కదా ఏరుపోకుండాని, ఆ క్యాప్ పెట్టి గట్టిగా ప్రెస్ చేసి ఎక్కడ ఏరుపోకుండా అయితే కవర్ అయ్యేటట్టు చూసుకోవాలి కంప్లీట్గా. ఇప్పుడు ఈ కవర్ చేసిన బిర్యానీ హండీని 15 మినిట్స్లో ఫ్లేమ్లో, 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. ఈ 20 మినిట్స్ అయిపోయిన తర్వాత కూడా ఒక 10 మినిట్స్ అట్లాగే వదిలేసి 10-15 నిమిషాల తర్వాత మూత తీసి ఒక 2 నిమిషాలు అట్లాగే వదిలేసి ఆ తర్వాత మిక్స్ చేసుకుంటే రైస్ ఎక్కడ ఊడిపోకుండా పొడి పొడిగా అయితే వస్తుంది మనకి. ఒకేసారి మనం రైస్ అంతా మిక్స్ చేసి తీసుకోవచ్చు. అలా ఇష్టం లేని వాళ్ళు కొద్ది కొద్దిగా అయినా మిక్స్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, మంచి పొడి పొడిలాడే మంచి ఫ్లేవర్ఫుల్ వెజ్ దమ్ బిర్యానీ మనం ఇంట్లోనే ఈజీగా అయితే చేసుకోవచ్చు. ఈ వెజ్ దమ్ బిర్యానీకి మనం రైతాతో తినేస్తే సరిపోతుంది, మసాలా కర్రీ కూడా అవసరం లేదు. అంత రుచిగా అయితే ఉంటుంది. 2-3 మినిట్స్ తర్వాత నేనైతే ప్లేట్లోకి సర్వ్ చేసి చూపిస్తున్నాను. ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. ఇలాంటి థాలీ చూస్తే ఎవరికి మాత్రం తినాలనిపించదు చెప్పండి. మీరు కూడా మీరు ఇంట్లో ఒకసారి ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టి వాళ్ళు ఎలాగుందో చెప్పమని చెప్పి ఎలా కుదిరిందో మీకు నాకైతే ఒకసారి కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.